హాయ్ అండి, welcome to Shanti cooking channel. నేను చేసే రెసిపీ ఈరోజు Gulab jamun చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉందన్నమాట. మనకు బయట చేసుకున్న దానిలాగే వస్తుంది, అంత బాగా వస్తుంది. తింటుంటే కూడా సాఫ్ట్గా చాలా బాగా అనిపిస్తుంది, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది అనమాట. ఈ Gulab jamun పర్ఫెక్ట్ కొలతలతోని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూడండి. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. సేమ్ నోట్లో పెట్టుకోగానే వెన్నలాగా కరిగిపోతుంది, అంత టేస్ట్గా ఉంది. ఈరోజైతే నేను Gulab jamun చేస్తున్నాను అనమాట. గులాబ్ జామ్కి అయితే Gulab jamun ప్యాకెట్ ఉంటుంది కదా, ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. మనమైతే ఇప్పుడు ఇది ఎన్ని కప్పులు ఉందో చూసి కొలుసుకోవాలి, ఎందుకంటే మనం షుగర్ వేసుకోవడానికి కొలతలు అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇదైతే ఒక కప్పు కన్నా కొంచెం తక్కువ వచ్చింది, ఇదైతే తీసేసుకుంటున్నాం. ఒక గిన్నె కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. మనం దీన్ని పిండి అనేది జల్లించుకోవాల్సిన అవసరం ఏం లేదు, లైట్గా ఒక కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది పాలు ఉంటాయి కదా, కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలి, ఎక్కువ పోయొద్దు. ఒకటేసారి పోసినాం అనుకో పల్చగా అయిపోతుంది అనమాట. కొంచెం కొంచెం చూస్తూ వేసుకోవాలి. ఇది ఒకటేసారి పోసుకున్నాం అనుకో మన పల్చగా అయిపోతుంది అనమాట. ఒకటేసారి పోసుకోకూడదు, చూసి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. గట్టిగా అయినా పర్వాలేదు కానీ పల్చగా అయిందంటే మళ్ళీ ప్యాకెట్ కొనుక్కొచ్చుకొని చేసుకొని చేయాలంటే కష్టం కదా. అందుకనే కొద్ది కొద్దిగా పోసుకొని చేసుకున్నాం అనుకో పర్ఫెక్ట్గా వస్తుంది మనకి, కొలతలు అనేది తెలుస్తుంది. పిండి అయితే అయిపోయింది. కలుపుకోవడం అయితే మరీ సాఫ్ట్గా కలపొద్దు, మనం పిండి కదా పీసుకున్నట్టు పీసుకోవద్దు అనమాట, కలపొద్దు అనమాట. అంత గట్టిగా సాఫ్ట్గానే ఉండాలి. ఇలానే చేసుకొని ఇప్పుడైతే కలిపేది అయిపోయింది. ఇది కలిపేసుకున్నాం కదా, మంచిగా కలిపేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలన్నమాట. మనం పాకం పట్టుకున్న లోపు నానుతుంది. మరి సాఫ్ట్గా కలపొద్దు, మనము పిండి కలిపినట్టు నార్మల్గా ఇంత లైట్గా కలిపేస్తే సరిపోతుంది. ఏదైతే మూత పెట్టేసుకొని మనం పాకం పట్టుకున్న లోపు ఇది మెత్తగా నానుతుంది. ఫస్ట్ అయితే పిండి అయితే కలుపుకున్నాం కదా, కడాయి అయితే పెట్టేసుకొని చక్కెర అయితే వేసుకోవాలి. ఒకటి కన్నా కొంచెం తక్కువ తీసుకున్నా కాబట్టి పిండి షుగర్ అయితే కప్పున్నర తీసుకున్నా. వాటర్ అయితే 2 కప్పులు అయితే వాటర్ పోసేసుకున్నా. కప్పున్నర షుగర్ తీసుకున్నా కాబట్టి 2 కప్పులు అయితే వాటర్ తీసుకున్నా అనమాట. కొంచెం పాకం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా మన గులాబ్ జాములకి, అందుకనే కొంచెం షుగర్ ఎక్కువ వేసుకోవాలి. మీరు 2 కప్పులన్నీ వేసుకోవచ్చు, ఇంకా పాకం ఎక్కువ కావాలనుకుంటే. మంట అయితే అంటించుకున్నా నేను, అంటించుకొని మరి స్లోగా మంట పెట్టుకొని కరిగించుకోవాలి. షుగర్ అయితే లైట్గా కరిగింది కదా, కరిగిన తర్వాత కొద్దిసేపు ఒక 2 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ, పాకం అవసరం లేదు, కొంచెం వాటర్ అనేది ఉడికి కొంచెం చిక్కబడినట్టు ఉంటే సరిపోతుంది. మరి మనకు పాకం అవసరం లేదు, లేత తీగ పాకం అంటారు కదా, అలా లేత తీగ పాకం కూడా అవసరం లేదు. ఇప్పుడైతే కొంచెం బాగానే ఉడికింది కదా. ఇలాక్షి అయితే నేను కచ్చపచ్చగా దంచి వేస్తున్నా, మీరు కావాలంటే పౌడర్ అన్నీ వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే లైట్గా దంచి వేస్తున్నాను అనమాట.
ఇలా చేసినాక కొంచెం మరిగిన తర్వాత ఒకసారి ఇలా పట్టుకొని చూస్తే మనకు కొంచెం బంక బంక అనిపిస్తే తీసేసుకోవడమే. మనకేం పాకం రాదులే కానీ లైట్గా ఒకవేళ బంక బంక వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే నిమ్మరసం వేసేసుకొని దింపేసుకోవడమే. నిమ్మరసం వేస్తే ఏంటంటే పాకం అనేది గట్టి పడదనమాట, అలాగే ఉంచేస్తుంది. ఎక్కువ వేయద్దు, మళ్ళీ ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసి మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి, ఎందుకంటే చల్లారదనమాట పాకం అనేది. ఇప్పుడైతే మనం పాకం అయితే పట్టేసుకొని పక్కకు పెట్టేసుకున్నాం కదా. మనం ఇప్పుడు కలుపుకునే పిండి అయితే తీసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలన్నమాట. మనకి ఎంత సైజు కావాలో దాన్ని బట్టి చేసుకోవచ్చు. కొంచెం ఇలా లైట్గా కలిపేసి పిండి అయితే కొంచెం చిన్న సైజు మనకి రసగుల్లా ఉంటుంది కదా, అంత తీసేసుకొని మనం చేతులతోనైతే ఉంటుంది కదా, దీంతోనైతే ఇలా నలిపినట్టు కొంచెం క్రాక్ రాకుండా ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా నలుపునట్టు అంటే మనకి చేసినప్పుడు బాల్స్ చేసినప్పుడు డీప్ ఫ్రై చేసినప్పుడు ఇవి పగులకుండా మంచిగా వస్తుంది మనకి. మధ్యలో పెట్టేసుకొని ఇలా రౌండ్గా చేసుకుంటే మనకి ఇలా వస్తుంది అనమాట. ఎక్కువ లావు అవసరం లేదు, ఈ సైజ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ప్లేట్లో అయితే వేసుకొని చేసుకోవాలి, వేసేసుకోవాలి. లావు చేసినామనుకో మనము ఫ్రై చేసి కన్నా మళ్ళా పాకం లేసే వరకు ఇంకా లావు అయిపోతుంది అన్నమాట. అలా కాకుండా అంత చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే కొంచెం మనకి ఇలా క్రాక్ రాకుండా ఇలా అనాలన్నమాట. పాదం చెయ్యి ఉంటుంది కదా, దాంతోనే ఇలా అంటే క్రాక్ అనేది మనకు ఫ్రై చేసినప్పుడైనా పగలకుండా నీట్గా వస్తాయి. మధ్యలో అయితే ఇలా రౌండ్ రావాలనుకుంటే మధ్యలో అనేది ఇలా మధ్యలో పెట్టుకొని మధ్యలోనే ఇలా చేయాలన్నమాట. చేస్తే మనకు రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఇలా చాలు, ఈ సైజు ఉంటే సరిపోతుంది మనకి. సేమ్ అన్నీ ఇట్లనే చేసుకో, అన్నీ ఇట్లనే చేసుకొని ప్లేట్లు అయితే పెట్టేసుకోవాలి. మనము మొత్తం ఇట్లనే చేసేసుకోవాలి, అన్నీ ఒకటే సైజు వచ్చేలాగా చేసుకోవాలి. ఇవైతే చేసుకోవడం అయితే అయిపోయింది. ఇవైతే ప్లేట్లు అయితే వేసేసుకొని తీసుకొని పోదాము. ఆయిల్ అయితే పోసేసుకున్న కడాయిలు అయితే నేను ఈ బాల్స్ అయిపోయిన తర్వాత కొంచెం ఒక 5 నిమిషాలు ముందే పోసేసి పెట్టేసిన అనమాట. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ కాకూడదు, నార్మల్గా ఉంటే మనకు లోపల నుంచి మంచిగా ఫ్రై అవుతుంది. లోపల బాగా అది ఆయిల్ అనేది మసాలా దాకా ఉంచినామనుకో తొందర కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ అనేది అంత బాగా రాదు. ఇప్పుడైతే వేసేస్తున్నాను అనమాట నేను. ఆయిల్కి అయితే సరిపోయేటన్ని వేసేసుకోవాలన్నమాట. మనకి మంట కూడా చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, మంచిగా లోపల నుంచి ఫ్రై అవుతుంది. మనకి తిన్నప్పుడు కూడా సాఫ్ట్గా అనిపిస్తుంది. ఇవైతే వేసేసుకున్నాం కదా, వేసేసుకొని మనము కలపొద్దు, తొందరగా కలిపినామనుకో పగిలిపోయినట్టు అవుతుంది. ఇవైతే లైట్గా ఇలా కలిపేసుకోవాలి. మంట చిన్నగానే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చేసి చూసినాం కదా, ఇందాకైతే చిన్నగా చేసినాము, ఇప్పుడు ఎంత లావు అయినావో చిన్నగా చేసినా కూడా కలర్ అయితే ఇలా చేంజ్ అయింది కదా. మనం అంత మంచిగా చేసినా కూడా చూసారు కదా, ఇక క్రాక్ వచ్చిందనమాట. అయినా పర్వాలేదు, గులాబ్ జామే కదా.
నోట్లోకి లటుక్కుని వస్తుంది. అయితే స్టవ్ అయితే బంద్ చేయట్లేదు, మంట అనేది పెద్దగా పెట్టేసుకొని తీసేసుకోవాలి. తీసేసుకునేటప్పుడు ఎందుకంటే ఆయిల్ అనేది పెట్టేస్తుంది కదా దీనికి. ఈ స్వీటు ఇప్పుడు ఏం లేదు, పండుగ గిట్ల ఏం లేదు. స్వీట్ తినాలనిపించినప్పుడు పనిగానే ఉండాలా మనకి. పిల్లలకి తినాలనిపించినప్పుడు ఇలా చేసుకున్నాం అనుకో, పిల్లలైనా బయట వస్తువులు అడగరు, మనం ఇష్టంగా కూడా తింటారనమాట. మనం ఇంట్లో కూడా చేసుకున్నాం అనుకో అందరు తింటాం కదా, పిల్లలు కాకుండా. అందుకే ఇప్పుడు చేయాలనిపించి చేస్తున్నా. ఆయిల్ అయితే దింపేసిన నేను. ఆయిల్ దింపేసిన తర్వాత ఆయిల్ దీంట్లో పాకం అయితే కొంచెం వేసేటప్పుడు కొంచెం మరిగించి వేస్తే పాకం అనేది దీనికి బాగా పడుతుంది. పాకది గులాబ్ జామ్కి అనేది ఇలా వేసి ఒక మరుగు మరిగించిన తర్వాత స్టవ్ అనేది బంద్ చేసుకోవాలన్నమాట. ఒక ఉడుకు వస్తే సరిపోతుంది. అనేది వేడిగా ఉంటే కూడా డైరెక్ట్ అట్లనే వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మరిగింది కదా, స్టవ్ బంద్ చేసి ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తాను. గులాబ్ జామ్ అయితే అయింది కదా, ఒక 2 నిమిషాలు పాకం అనేది బాగా పట్టేసింది అనమాట. గులాబ్ జామ్ అయితే అయిపోయింది కదా, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మనకు బయట చేసినట్టు అయితే ఎలా ఉండవో సేమ్ అట్లనే ఉన్నామంట. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసినట్టయితే ఎలా వచ్చినావో కామెంట్లో అయితే తెలియచేయండి.